గోదావరి పుష్కరాలు వాస్తవానికి పుష్కరాలు 12 ఏళ్ళకు ఒకసారి వస్తాయి. వాస్తవానికి ఇంతకుముందు Chandrababu నాయుడు గారి హయాంలో వచ్చింది, ఇప్పుడు మళ్ళీ Chandrababu నాయుడు గారి హయాంలోనే రాబోతున్నాయి. 2027లో పుష్కరాలు రాబోతున్నాయి. కాకపోతే అప్పట్లో జరిగిన పుష్కరాల ఘటన, అప్పుడు తొక్కిసలాట, ఇదంతా అందరికీ బాగా గుర్తుంది. కానీ ఈసారి చాలా భద్రతా చర్యలు అయితే తీసుకోవాలి, అలాంటి సంఘటనలు చోటు చేసుకోకుండా. ఈ నేపథ్యంలోనే ఎప్పటి నుంచే ఆ ఏర్పాట్లు అయితే మొదలుపెట్టారు. గోదావరి పుష్కరాలకి మొత్తం 202 ఘాట్లు ఏర్పాటు చేయబోతున్నారు. తూర్పుగోదావరి, అలాగే పశ్చిమ గోదావరి, కోనసీమ, ఏలూరు, అల్లూరి సీతారామరాజు మొత్తం ఇక్కడ మొత్తం ఈ జిల్లాల్లో నదికి ఎడం వైపున ఒక 75 ఘాట్లు, నదికి కుడివైపున ఒక 127 ఘాట్లు ఏర్పాటు చేయబోతున్నారు. దీంతో మొత్తం 2027లో జరగబోతున్న గోదావరి పుష్కరాలకు ఏర్పాట్లపై ఇప్పటికే కసరత్తు ప్రారంభించింది దేవాదాయ శాఖ. దీనిపై ఇటీవల ప్రభుత్వానికి ప్రాథమిక నివేదిక కూడా అందజేసింది. మొత్తం 13 రాష్ట్ర శాఖలు, కేంద్ర పరిధిలో రైల్వే శాఖ కూడా కలిపి మొత్తం 14 శాఖలు ఇందులో పాలు పంచుకోవాలి అని అనుకుంటున్నాయి. అయితే గత పుష్కరాలు 2015లో జూలై 14 నుంచి 25 వరకు జరిగాయి. అప్పట్లో 5.20 కోట్ల మంది పుణ్యస్థానాలు చేశారు అనేది ఒక లెక్క. ఈసారి ఆ సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉంటుందని అంచనా. 2027లో పుష్కరాలు జూన్ చివరి వారం, జూలై మొదటి వారంలో జరిగే అవకాశం ఉంటుంది. వైదిక నిపుణులతో సమావేశం నిర్వహించి తేదీలను అధికారికంగా ప్రకటించే అవకాశం అయితే ఉంటుంది. అయితే ముందు నుంచి మాత్రం ఇందుకు అవసరాలకు అనుగుణంగా ఈ గోదావరి పుష్కరాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా భద్రతాపరమైన ఏర్పాట్లు తీసుకోవడంతో పాటు ముందుగానే అందరికీ అనుకూలంగా స్నానం ఆచరించేలాగా ఏర్పాట్లని ఎప్పటి నుంచో మొదలు పెట్టబోతున్నారు.